హాయ్. ఈ మధ్య ఒక సర్వేలో ఏం తేలిందంటే, పెళ్ళయి ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ దాటిన వాళ్ళే డైవర్స్ తీసుకోవడానికి ముఖ్యంగా లేడీస్ ముందుకు వస్తున్నారంట. ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే, ఏదో ఇంకా వేరే రిలేషన్స్ అనో ఇంకా మనీ అనో అవని కాదు. వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే, నాకంటూ సరైన గుర్తింపు లేదు ఈ ప్లేస్లో, నాకు నేను ఏం చేసినా నన్ను ఎవరు గుర్తించట్లేదు, నా వ్యా నాకంటూ ఒక వాల్యూ లేదు, నన్ను ఎవరు గుర్తించట్లేదు. ఈ ప్రాబ్లంతోనే చాలా డైవర్స్ కేసెస్ ఈ మధ్య వస్తున్నాయని ఒక సర్వేలో తేలింది. అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుందండి అంటే, ఏం చేస్తారంటే పెళ్ళి అయిపోగానే వీళ్ళు వైఫ్ అంటే ఇంట్లో ఉంటుంది, పని చేసి పెడుతుంది, మాకు కావాల్సినవన్నీ సమకూరుస్తుంది, పిల్లలు మదర్ అనగానే వండి పెడుతుంది, పొద్దున్న లేసి మాకు అన్నీ చేస్తుంది, ఇంతే తప్ప వాళ్ళకు పర్సనల్గా వాళ్ళకు ఒక క్యారెక్టర్ ఉందని, వాళ్ళకంటూ ఒక మనసు ఉంటుందని, వాళ్ళకి కొన్ని అభిప్రాయాలు ఉంటాయని వీళ్ళు ఎవరు గుర్తించరు. పొద్దున్న లేవగానే పిల్లలేమో మమ్మీ వండి పెట్టావా, ఇది చేసావా, అది చేసావా, పిల్లలు. హస్బెండ్ ఏమో ఈ పని అది చేస్తావా, నాకు అది చేసి పెట్టావా, ఇది ఏం చేస్తున్నావు, లేకపోతే కొంచెం లేట్ అవుతే ఇంతసేపు ఎందుకు చేసావు, ఎందుకు ఏం చేస్తున్నావు, ఇలా మాట్లాడడం. అంటే వాళ్ళకంటూ ప్రత్యేకమైన ఒక స్థానం లేదని ఈ మధ్య చాలామంది ఆడవాళ్ళు బాధపడుతున్నారు. అంటే ఇది మొదటి నుంచి ఉంది ఈ బాధ. ప్రతి ఆడవాళ్ళు కొంచెం కొన్ని ఇయర్స్ గడిచిపోయిన తర్వాత జీవితంలో ఒక స్తబ్దత వచ్చేస్తుంది. అంటే లైఫ్ అంటే ఇంతేనా, ఇదేనా జీవితం అంటే, పొద్దున్న లేవడం, పిల్లలకు వండి పెట్టడం, స్కూళ్ళకు పంపించేయడం, భర్తల్ని ఆఫీసులకు పంపించడం, ఇంట్లో పని చేసుకోవడం, ఇదే నా జీవితం అంటే అనేది ఒక రొటీన్ లైఫ్ ఎప్పుడైతే మనము గడుపుతుంటామో వాళ్ళకు ఖచ్చితంగా ఒకరోజు ఈ ఫీల్ వచ్చేస్తుంది. అప్పట్లో ఏం చేసేవాళ్ళంటే వచ్చిన పాపం షేర్ చేసుకునే పరిస్థితులు లేవు, చెప్పుకుంటే ఎవరు అర్థం చేసుకునే వాళ్ళు లేరు, చెప్పలేరు, అసలు చెప్పే పరిస్థితులు లేదు కాబట్టి అడ్జస్ట్ అయిపోయారు. కానీ ఇప్పుడు కాలం మారింది, పరిస్థితులు మారుతున్నాయి. వీళ్ళు మాకంటూ ఖచ్చితంగా ఒక ఐడెంటిటీ కావాలని మహిళలు కోరుకుంటున్నారు. కాబట్టి ఈ స్తబ్దత అనేది రాకుండా చూసుకోవాలి. ప్రతి ఇంట్లో ఒక మహిళకి కూడా ఒక ఇంపార్టెన్స్ ఉండాలి, ఇవ్వాలి. తనకంటూ కొన్ని ఇష్టాలు, తనకంటూ ఒక లైఫ్, తనకంటూ ఒక జీవితం ఉంటుందని గుర్తించాలి. తనను గుర్తించాలని కోరుకుంటుంది ఏ మహిళ అయినా. అది గుర్తిస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇళ్ళల్లో ఉంటే మీ మదర్కి కావచ్చు, మీ వైఫ్కి కావచ్చు, లేకపోతే మీకు మీరు కావచ్చు, మీ మీకంటూ ఒక ఇంపార్టెన్స్ ఇచ్చుకోండి, ఇవ్వండి. Hi, I am Rani Reddy, counsellor and emotional wellness coach. Please subscribe.